అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో ఏంటి అని అంటే, ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ కార్డ్స్ని బాగా షఫుల్ చేసి త్రీ కార్డ్స్ పిక్ చేసి ఇక్కడ పెట్టాను. అసలు ఈ త్రీ కార్డ్స్లో ఏముందో నాకు కూడా తెలీదు, ఇప్పుడు డైరెక్ట్లీ మీ ముందే చెక్ చేస్తాను. ఓకే, సో ఇవి వచ్చేసి మీకోసం యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ ఇంపార్టెంట్ మెసేజెస్ అనమాట. సో చూద్దాం మరి ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్కి ఏంటి మెసేజెస్, యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుందో చెక్ చేద్దాం. Okay, so let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ మెన్షన్ చేశాను. ఒకసారి మీరు క్లియర్లీ చెక్ చేసి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఏంటి త్రీ మెసేజెస్ మీకోసము ఇవాళ యూనివర్స్ నుంచి అని చెప్పేసి. ఓకే, సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి ఏంటి అని అంటే knight of swords. Okay, so చాలా స్ట్రాంగ్గా ఏదో ఇన్కమింగ్ మెసేజ్ అయితే వస్తుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. పర్టికులర్లీ వన్ వన్ మెసేజ్ వస్తుంది మీకు. ఈ వన్ మెసేజెస్ మెసేజ్ ఏంటి అని అంటే మీకు చాలా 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 క్లారిటీ తీసుకొని వస్తుంది. క్లారిటీ తీసుకోవడమే కా తీసుకొని రావడమే కాదు, ఈ మెసేజ్ మీకు స్ట్రాంగ్ చేంజ్ మీ లైఫ్లో ఏదో సిచ్యువేషన్కి సంబంధించి చేంజ్ తీసుకొని రావడం, ఒక్కసారిగా ఫార్వర్డ్ మూమెంట్లో వెళ్ళడం. అయితే ఇప్పుడు వరకు ఏదైనా స్టక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇప్పుడు వరకు ఏం జరగట్లేదు అని అంటే ఈ ఫార్వర్డ్ మూమెంట్ కూడా ఎలా ఉండబోతుందంటే ఒక్కసారిగా స్టార్ట్ అయ్యి స్పీడ్గా ముందుకు వెళ్ళిపోవడం అనమాట. అంటే స్పీడ్గా అన్నీ జరిగిపోవడం అన్నది జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఇది కూడా ఏంటి అని అంటే ఏదో కమ్యూనికేషన్ వచ్చి ఒక ఫార్వర్డ్ మూమెంట్లో మీ లైఫ్ అనేది వెళ్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ట్రావెల్ ఇన్వాల్వ్మెంట్ కూడా చూపిస్తుంది. మీకు ఏదైనా డిస్టెన్స్ నుంచి మెసేజ్ రావచ్చు. ఈ మెసేజ్ మీరు రిసీవ్ చేసుకున్న వెంటనే హఠాత్తుగా ఉన్న బలంగా మీరు ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాల్సింది వస్తుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా ట్రాన్స్ఫర్ ఆప్షన్కి సంబంధించో లేకపోతే వేరే ప్లేస్లో వర్క్కి సంబంధించో ఇలాంటిది ఏదైనా ఆలోచిస్తున్నా మీకు అక్కడి నుంచి తొందరలో మెసేజ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇన్కమింగ్ మెసేజ్ వచ్చేసి ఈ మీకు ఫస్ట్ మెసేజ్, ఏదో మెసేజ్ రిసీవ్ చేసుకుంటున్నారు, ఉన్న పలంగా ఈ మెసేజ్ మీకు మీ లైఫ్లో చాలా స్ట్రాంగ్ ట్రాన్స్ఫర్మేషన్, చాలా స్ట్రాంగ్ చేంజెస్ని తీసుకొస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ చూద్దాం మరి ఇప్పుడు సెకండ్ మెసేజ్ ఏంటి మీకు యూనివర్స్ నుంచి అని చెప్పేసి. Universe please show me what is the second message for my collective. Five of swords energy వస్తుంది ఇక్కడ. ఓకే, సో మీరు కనుక ఏదైనా అన్నెసెసరీ మెంటల్ కన్ఫ్లిక్ట్స్లో ఏదైనా ఓవర్గా థింక్ చేస్తున్నారు, ఈ థాట్స్ వల్ల మీకు ఏంటి అని అంటే ఏదో నెగిటివిటీ, ఇది అయితే అంత ఈజీ కాదు. ఈ నెగిటివిటీ కూడా particularly one one message, one thought ఏదో ఉంది మీకు, ఇది ఇది చాలా టూ మచ్గా మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. దాని గురించి ఓవర్గా ఆలోచిస్తున్నారు ఆ ఒక్కదాని గురించి. అది ఏంటి అని అంటే మీకు అంటే పొద్దు నుంచి నైట్ పడుకునేంత వరకు ఈ థాట్ అనేది వస్తూనే ఉందన్నమాట, డిస్టర్బ్ చేస్తుంది బాగా. సో ఇది ఏదైతే మీకు డిస్టర్బెన్స్ని కాజ్ చేస్తుందో, ఫియర్ని ఇస్తుంది, ఫ్రీ ఫ్రీడమ్ అనేది మిస్ అవుతున్నారు అనమాట. ఏదో మిమ్మల్ని మీరు లూజ్ చేసుకుంటున్నట్టు చేసుకుంటున్నట్లు, మీరు ఇంతకు ముందులాగా లేరు, ఏదో బర్డన్తో ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. సో ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక మీకు ఈ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఈ థాట్స్ నుంచి, ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి మీకు ఫ్రీడమ్ అనేది రాబోతుంది. అండ్ ఫైనల్లీ మీరు ఏంటి అని అంటే దీని నుంచి బయటకు వచ్చేస్తాను, నాకు ఒక చాలా స్ట్రాంగ్ రిలీఫ్ ఉంది అని చెప్పేసి అనిపించే లైక్ you know అనిపించడం అనేది జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి ఇక్కడ లిటరల్లీ మీకు ఈ స్ట్రెస్ టూ మచ్ ఉండడం వల్ల హెడేక్ లాంటిది, లేకపోతే హెడేక్స్, మైగ్రేన్స్, తల లైక్ తిరగడం లాంటిది, నిద్ర సరిగా పోకపోవడము, ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? ఇది కూడా వస్తున్నట్లు ఇక్కడ ఉందన్నమాట. సో కాబట్టి ఫైనల్ ఇక్కడ మీకు మెసేజ్ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటికి వస్తారు, మీకు ఫ్రీడమ్ ఉంటుంది అని చెప్పి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఫ్రీడమ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఏదో నెగిటివ్ థాట్, నెగిటివ్ మాట ఇక్కడ స్పెషల్లీ సోర్స్ లాంటి మాట అనమాట. అంటే కొన్ని కొన్నిసార్లు మనుషులు ఆలోచించకుండా మాట్లాడేస్తారు, రైట్? నోరు జారేస్తారు, అది బాగా హర్ట్ అవుతుంది, అలాంటిది అనమాట. దానికి సంబంధించి ఏదైతే ఉందో మీరు దాని నుంచి బయటికి రావడము, దాని నుంచి మీకు క్లారిటీ రావడము, ఫ్రీడమ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ నుంచి ఈ ఇవాళ రీడింగ్లో మెసేజ్ అనమాట యూనివర్స్ నుంచి. ఓకే, సో మరి లాస్ట్ మెసేజ్ ఏంటి చెక్ చేద్దాము. Universe please show me what is the message, last message for my collective in this reading today. Nine of Cups, చాలా చాలా హ్యాపీనెస్. సో డెఫినెట్లీ ఇక్కడ ఏంటి అని అంటే రీడింగ్లో ఒకటి మెసేజ్ ఏదైతే ఇన్కమింగ్ ఇన్కమింగ్ మెసేజ్ వచ్చినా సరే, లేకపోతే ఈ స్ట్రెస్ నుంచి బయటకు వచ్చినా సరే, ఏది జరిగినా సరే మీకు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా ఇది మీకు లిటరలీ ఈ వీ ఇప్పటి నుంచి నెక్స్ట్ వన్ వీక్ లోపు జరిగిపోయేది. ఇది ఏదైనా సరే చాలామంది చాలా స్ట్రాంగ్గా ఈ చేంజెస్ చూస్తారు. కమెంట్లో మీరు తెలియజేయండి ఏంటి చేంజెస్ అని చెప్పేసి, మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ టైమింగ్ అంత క్లారిటీ అంత క్లియర్గా చూపిస్తుంది ఈ రీడింగ్లో. యూజువల్లీ అంత క్లియర్గా రాదు టైమింగ్, బట్ ఇక్కడ ఈ రీడింగ్లో వస్తుందన్నమాట. So next within one day నుంచి, ఇవాల్టి నుంచి వన్ డే నుంచి విత్ ఇన్ వన్ వీక్లోనే మీకు ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఏదైతే కమ్యూనికేషను, ట్రావెల్, లేకపోతే ఈ స్ట్రెస్ నుంచి బయటికి రావడం, నెగిటివ్ థింగ్స్ నుంచి బయటికి రావడం అనేది చూపిస్తుంది అనమాట. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ దీని నుంచి అంత బయటకు వచ్చిన తర్వాత ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, చాలా స్ట్రాంగ్గా హ్యాపీనెస్ ఉంది, చాలా స్ట్రాంగ్గా మీరు ఫైనలీ నేను అచీవ్, నాకు కావాల్సింది దొరికింది, అచీవ్మెంట్ అనేది చూపిస్తుంది అనమాట. విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఏదో ఇక్కడ క్లియర్లీ ఉందన్నమాట. కొంతమందికి ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఏదో మీరు న్యూస్కి సంబంధించి కూడా వెయిట్ చేయడము, అది మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉండే ఛాన్సెస్ కూడా ఉంది. సో దానికి సంబంధించి విని వెంటనే ఆ న్యూస్ వచ్చిన తర్వాత కూడా మీరు హ్యాపీ, మీకు హ్యాపీనెస్ని వచ్చేది ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి ఏదో లాస్ అయిన జ్యువెలరీనో లేకపోతే లేకపో సంథింగ్ జ్యువెలరీ చూపిస్తుంది. ఇంకా ఏదో మీరు ఎమోషనల్ లాస్ ఏదైనా ఉంటే కనుక దానికి సం సంబంధించి ఫైండ్ అవుట్ చేయడము, ఇలాంటిది ఏదో మీకు తెలియకుండా ఒక ట్రెజర్ లాగా దొరికేది అన్న ట్రెజర్ లాగా దొరుకుతుంది అనిపిస్తుంది చూడండి. ఆ విధంగా ఏదో మీకు లైక్ ఏదో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు నెక్స్ట్ ఈ వీక్లో. సో కాబట్టి మీకు ఇక్కడ ఏంటంటే చాలా చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది, ఫుల్ఫిల్మెంట్, మనస్ఫూర్తిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్నట్లు ఇక్కడ ఉందన్నమాట. ఓకే, జాయ్తో జంపింగ్ రైట్ ఇక్కడ చూస్తుంటే. సో విష్ ఫుల్ఫిల్మెంట్ మీకు. అండ్ ఏదో జరగబోతుంది కూడా మీకు ఎమోషన్స్కి సంబంధించి, ఫ్యామిలీనో రిలేషన్సో, of course relationship, family and ఏదైనా కనెక్షన్కి సంబంధించి ఒక స్ట్రెంగ్త్ అనేది మీకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను ఈ పర్సన్కి తోడున్నాను, లేకపోతే అంటే మీ నుంచి వేరే వాళ్ళకి ఏదైనా మంచి జరిగింది అనుకోండి, ఈ పర్సన్కి నేను తోడుండడం వల్ల ఇది జరిగింది, ఈ పర్సన్కి నేను నా ఫ్యామిలీకి రెస్పాన్సిబిలిటీగా ఉండడం వల్ల వాళ్ళు నా వల్ల హ్యాపీగా ఉన్నారు, నేను నా కిడ్స్కి లేకపోతే నా సిబ్లింగ్స్కి హెల్ప్ చేశాను కాబట్టి నేను చాలా ప్రౌడ్గా ఉన్నాను. సో ఈ విధంగా అనమాట. ఇలాంటిది ఏదైనా ఎమోషన్స్కి సంబంధించి మీరు చాలా స్ట్రాంగ్గా ఒక అంటే ప్రౌడ్నెస్గా ఫీల్ అయ్యేది ఇక్కడ చూపిస్తుంది. అంటే నా వల్ల ఇది జరిగింది అన్నట్లు అన్నట్లు జరిగేది కూడా ఏదో మీరు నోటీస్ చేయొచ్చు ఈ వీక్లో. Okay, so some wish fulfilment. ఇవి ఇంకోటి ఏంటి అని అంటే మనకి ఇక్కడ వచ్చిన knight of swords, five of swords, nine of cups కాబట్టి ఇది చాలా అంటే ఇది ఏదో మేజర్ చేంజెస్ అంటే లిటరలీ చాలా చాలా స్ట్రాంగ్ చేంజెస్ అయితే కాదు. మేజర్ చేంజెస్ ఏంటంటే ఏంటి అని అంటే మన టారోలో ప్రెగ్నెన్సీ లాంటిది, మ్యారేజ్ లాంటిది, లేకపోతే షిఫ్ట్ అవ్వడం లాంటిది, వన్ ప్లేస్ నుంచి వేరే కంట్రీనో వేరే స్టేట్కో వెళ్ళిపోయే లాంటిది, ఇలాంటివి అనమాట. ఇవన్నీ మేజర్ చేంజెస్. కానీ ఇక్కడ అంత మేజర్ చేంజెస్ ఏం చూపించట్లేదు. విత్ ఇన్ వన్ వీక్లో చేంజెస్ అయితే ఉంది, బట్ స్మాల్ స్మాల్ థింగ్స్ అనమాట. మీరు అనుకున్నది జరగడము, ఏదో స్ట్రెస్ నుంచి బయటికి రావడము, ఏదో కమ్యూనికేషన్ అనేది రిసీవ్ చేసుకోవడము ఈ రీడింగ్లో మీకు ఇప్పుడు చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి త్రీ మెసేజెస్ మీకోసము యూనివర్స్ నుంచి. టైం లైన్ కూడా చాలా స్ట్రాంగ్గా వచ్చింది రీడింగ్లో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And I will see you in the next reading. Bye for now. Take care.